శ్రీ గురుభ్యో నమః. శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. భర్త యొక్క సంపాదన రెట్టింపు కావాలంటే స్త్రీలు ఖచ్చితంగా పాటించాల్సిన విధి విధానాలేంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. భర్త బాగా సంపాదిస్తే భార్య జీవితం ఆనందదాయకంగా ఉంటుంది. మరి భర్త సంపాదన రెట్టింపు కావాలంటే భార్య కొన్ని ప్రత్యేకమైన సూత్రాలు ఖచ్చితంగా పాటించాలి. భర్త ఉద్యోగ నిమిత్తం లేదా వ్యాపార నిమిత్తం బయటకు వెళ్ళగానే వెంటనే స్నానాల గదిలోకి వెళ్ళి స్నానం చేస్తూ ఉంటారు. అలా అసలు చేయకూడదు. అలా చేస్తే భర్తకు అదృష్టం కలిసి రాదు. భర్త ఇంట్లో భర్త ఇంట్లో నుంచి ఉద్యోగపరంగా కానీ వ్యాపార పరంగా కానీ బయటకు వెళ్ళినా ఐదు నిమిషాలు ఆగి అప్పుడే భార్య స్నానం చేయాలి. ఇది మనకు పరిహార శాస్త్రంలో చెప్తారు. అప్పుడే భర్తకి వెళ్ళిన చోట అదృష్టం కలిసి వస్తుంది. భర్త ఉద్యోగం కోసం కానీ వ్యాపారం కోసం కానీ గుమ్మం దాటిన వెంటనే తలుపులు వేయకూడదు. చాలామంది భర్త ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోగానే తలుపులు వేసి లోపలికి వెళ్ళి వాళ్ళ పనులు చేసుకుంటూ ఉంటారు. లోపలికి వెళ్ళి వాళ్ళ పనులు చేసుకుంటూ ఉంటారు. అలా ఎప్పుడు చేయకూడదు. భర్త గుమ్మం దాటిన ఐదు నిమిషాల తర్వాత ఆగి తలుపులు వేయాలి. అలాగే స్త్రీలు రోజు స్నానం చేశాక కుంకుమ బొట్టు పెట్టుకునేటప్పుడు ఒక మంత్రం చదువుకుంటే భర్తకు అదృష్టం కలిసి వస్తుంది. ఆ మంత్రం ఏంటంటే, ఓం సర్వేశ్వరి సర్వశక్తి స్వరూపిణి మమ కుటుంబ రక్ష కురు కురు స్వాహ. స్త్రీలు రోజు స్నానం చేశాక తర్వాత కుంకుమ బొట్టు పెట్టుకునేటప్పుడు ఈ మంత్రం చదువుకుంటే భర్త సంపద రెట్టింపు అవుతుంది. అలాగే భర్త సంపదన రెట్టింపు కావాలంటే స్త్రీలు ఉదయం ఉదయం లేవగానే వినాయకుని పటం చూసుకునేలా ఏర్పాటు చేసుకోవాలి. అప్పుడు భర్తకు సంపాదన బాగా పెరుగుతుంది. అలాగే శుక్రవారం రోజున ఎండు ద్రాక్ష నైవేద్యంగా అమ్మవారికి పెడుతూ ఉంటే భర్త సంపాదన కూడా పెరుగుతుంది. స్త్రీలు ఐదు శుక్రవారాలు అమ్మవారికి ఎండు ద్రాక్ష నైవేద్యంగా పెడితే భర్త సంపాదన రెట్టింపు అవుతుంది. భర్త ఇంట్లోంచి బయటకు వెళ్ళగానే వెంటనే ఇల్లు తడిబట్ట పెట్టకూడదు. భర్త ఇంట్లోంచి బయటకు వెళ్ళగానే ఇల్లు చిమ్మకూడదు. అలాగే భర్తకి బాగా అదృష్టం కలిసి రావాలంటే ఉతికి తెచ్చిన బట్టలు మడత పెట్టేటప్పుడు బట్టలు తలకిందులు చేసి మడతలు పెడుతూ ఉంటారు. ఏ ఇంట్లో అయినా బట్టలు తలకిందులు చేసి మడతలు పెడితే ఆ ఇంట్లో అదృష్టం భర్త కలిసి రాదు. అలాగే స్త్రీలు వంటగదిలోకి వెళ్ళగానే గ్యాస్ స్టవ్ వెలిగించే ముందు ఒక మంత్రం చదువుకుంటే భర్తకు అదృష్టం బాగా కలిసి వస్తుంది. ఆ మంత్రం ఏంటంటే ఓం బ్రాహ్మణే నమః. అలాగే స్త్రీలు వంటగదిలో యాలకులు ఆకుపచ్చ రంగులో ఉండేటట్లు చూసుకోవాలి. వంటగదిలో ఉండే యాలక్కాయలు ఎండిపోకూడదు. యాలకులు ఆకుపచ్చ రంగులోనే ఉండాలి. ఆకుపచ్చ రంగు యాలకులను ధనాన్ని ఆకర్షించే గుణం ఉంటుందని పరిహార శాస్త్రంలో చెప్పారు. స్త్రీలు శుక్రవారం రోజు పసుపు రంగు వస్త్రంలో ఐదు యాలకులు మూటకట్టి డబ్బు దాచుకునే బీరువాలో పెట్టుకుంటే లక్ష్మీ కటాక్షం లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. లేదా పూజ మందిరంలో ఐదు యాలకులు ఉంచినా కూడా లక్ష్మీదేవి అనుగ్రహిస్తుంది. పర్సులో ఐదు యాలకులు ఉంచుకున్నా కూడా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. దక్షిణం వైపు ఫోటోలు ఉండి ఆ ఇంటి యజమాని పూజ చేస్తే లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. అలాగే స్త్రీలు భర్తకు అదృష్టం కలిసి రావాలంటే ఖచ్చితంగా మట్టి గాజులు ధరించాలి. అవి కూడా ఎరుపు, ఆకుపచ్చ రంగులో ఉన్న గాజులు ధరిస్తే భర్త భర్త సంపద పెరుగుతుంది. ప్రతి శుక్రవారం కూడా ధూపం వేయండి. భర్తకు విపరీతంగా అదృష్టం కలిసి వస్తుంది. సంపాదన రెట్టింపు అవుతుంది. అలాగే స్త్రీలు పూజ గదిలో దేవుడి ఫోటోలు దక్షిణం వైపు లేకుండా చూసుకోండి. దక్షిణం వైపు ఫోటోలు ఉండి ఉండి ఆ ఇంటి యజమాని పూజ చేస్తే లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. ఎరుపు, ఆకుపచ్చ రంగులో ఉన్న గాజులు ధరిస్తే భర్త సంపాదన పెరుగుతుంది. గాజులు కొనుక్కునేటప్పుడు ఆదివారం కానీ శుక్రవారం కానీ గాజులు కొనుక్కుంటే భర్త కలిసి వస్తుంది. మంగళవారం కానీ శనివారం కానీ గాజులు కొనుక్కుంటే భర్తకు సంపాదన రెట్టింపు తగ్గిపోతుంది. మరిన్ని వివరాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.